రెండు తెలుగు రాష్ట్రాల్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు ఫీవర్ తో ఊగిపోతుంది. అనేక వాయిదాల తర్వాత ఈ చారిత్రక యాక్షన్ డ్రామా జూలై 24న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. జ్యోతి కృష్ణ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాని ఏఎం రత్నం భారీ బడ్జెట్ తో నిర్మించారు. ఇప్పటికే విడుదలైన ట్రైలర్ సినిమాపై ఉన్న అంచనాలు తారాస్థాయికి పెంచేసింది. అయితే పవన్ కళ్యాణ్ గతంలో ఎన్నడూ చూడని లుక్ లో శక్తివంతమైన బందిపోటు వీరమల్లుగా కనిపించి ఫ్యాన్స్ ను ఉర్రూతలూగించడానికి సిద్ధమవుతున్నారు. ఔరంగజేబ్ కాలం నాటి చారిత్రక నేపథ్యంలో రూపొందిన ఈ సినిమాలో బందిపోటు వీరమల్లు కోహినూరు వజ్రాన్ని తిరిగి భారతదేశానికి తీసుకురావడమే తన లక్ష్యంగా పనిచేయబోతున్నట్టుగా ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. ఈ సినిమాతో పవన్ కళ్యాణ్ రికార్డుల వేటను మొదలు పెడతారని ఫ్యాన్స్ అయితే గట్టిగా నమ్ముతున్నారు. అయితే అదే స్థాయిలో ఈ సినిమాకి నెగిటివ్ పబ్లిసిటీ కూడా జరుగుతుంది. #boycott HHVM hash tag తో ఈ సినిమాకి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో భారీ ఎత్తున ప్రచారం అయితే నడుస్తుంది. ఎన్టీఆర్, మహేష్ బాబు, అల్లు అర్జున్, ప్రభాస్ ఫ్యాన్స్ లో కొందరు పవన్ పై తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. గతంలో తమ అభిమాన హీరోల సినిమాలు విడుదల టైంలో మెగా ఫ్యాన్స్ చేసిన నెగిటివిటీ పబ్లిసిటీకి ప్రతీకారం తీర్చుకోవాలని ఫ్యాన్స్ అయితే భావిస్తున్నారు. ముఖ్యంగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఒక అడుగు ముందే ఉన్నారు. గతంలో అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 విడుదల టైంలో మెగా ఫ్యాన్స్ ఆ సినిమాని గట్టిగానే టార్గెట్ చేశారు. ఆ సినిమాకి వ్యతిరేకంగా పోస్టులు కూడా పెట్టారు. అయితే జనసేన ఎమ్మెల్యేలు ఒక అడుగు ముందుకేసి పుష్ప 2 సినిమాను ఏపీలో రిలీజ్ కానివ్వమంటూ వార్నింగ్ కూడా ఇచ్చారు. అయితే ఎన్ని నెగిటివ్ పోస్టులు పెట్టినా పుష్ప 2 ఆల్ టైమ్ హిట్. ఇండియాలో అత్యధిక కలెక్షన్ సాధించిన సినిమాగా పుష్ప 2 నిలిచింది. హరిహర వీరమల్లు విడుదల టైంలో ఇప్పుడు పవన్ ఫ్యాన్స్ కూడా వంతొచ్చింది. హరిహర వీరమల్లుకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు అల్లు ఫ్యాన్స్. పుష్ప 2 రికార్డులు కొట్టడం కాదు, దమ్ముంటే కన్నప్ప రికార్డుల్ని కొట్టాలని పవన్ ఫ్యాన్స్ కి అల్లు ఫ్యాన్స్ సవాల్ విసురుతున్నారు. పుష్ప 2 పార్కింగ్ కలెక్షన్స్ కూడా రావంటూ మరో అభిమాని చెప్పారు. పుష్ప 2 రికార్డ్స్ కొట్టాలంటే మళ్లీ పుష్పాన్ని రావాలంటూ కూడా ఒక అభిమాని అయితే స్పందించారు. ఇలా హరిహర వీరమల్లు సినిమాపై అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే ఒక రేంజ్ లో ఫైర్ అవుతున్నారు. ఇక హరిహర వీరమల్లు సినిమాకి వ్యతిరేకంగా వైసీపీ ఫ్యాన్స్ అయితే తమ పనిని ఎప్పుడో మొదలు పెట్టేశారు. సాధారణంగా పవన్ కళ్యాణ్ అంటే నచ్చని వైసీపీ ఫ్యాన్స్ హరిహర వీరమల్లుకు నెగిటివిటీగా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టులు అయితే పెడుతున్నారు. #boycott HHVM అనే హ్యాష్ ట్యాగ్ ను ట్రెండ్ చేస్తున్నారు. కేవలం ఇది సినీ ఫ్యాన్స్ మధ్య గొడవ కాకుండా రాజకీయంగా కూడా యూటర్న్ తీసుకుంది. ఇంత నెగిటివిటీ మధ్య హరిహర వీరమల్లు సినిమా బాక్సాఫీస్ వద్ద ఎలాంటి ఫలితం అందుకుంటుందో అని అందరైతే ఎదురు చూస్తున్నారు.